సామాజిక న్యాయంతో కూడిన రాజ్యాధికారమే లక్ష్యంగా మహాజనసేన పార్టీ ఆవిర్భవించబడిందని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తీగల ప్రదీప్ గౌడ్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మహాజనసేన పార్టీ ఆవిర్భావ సభలో పాల్గొన్నారు. రాజకీయాలలో అగ్రవర్ణాల ఆధిపత్యం కొనసాగుతూ వస్తుందని, ఎనభై శాతం మంది ఉన్న బహుజనులు ఇప్పటికీ పిడికెడంత మంది లేదని అగ్రవర్ణాల నాయకుల చేత పరిపాలించబడుతున్నారని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొనసాగిన అగ్రవర్ణాల ఆధిపత్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కొనసాగించబడుతుందని అన్నారు.
పూలే అంబేద్కర్ల స్ఫూర్తితో, కాన్షీరామ్ రాజకీయ నీతితో పదిహేను సంవత్సరాల క్రితం మహాజన సోషలిస్ట్ పార్టీ రూపంలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో నేను పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయంతో కూడిన రాజ్యాధికారాన్ని సాధించాలని ఒక కసితో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ ప్రయాణంలో ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజలకు రాజ్యాధికారం దక్కడం అనేది ఒక అందని ద్రాక్షగా మారుతున్నది. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కమ్మ రెడ్లకు ఏ విధంగా రాజ్యాధికారం పంపిణీ జరిగిందో, ఏ విధంగా పంచుకున్నారో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున వెలమ రెడ్లు రాజ్యాధికారాన్ని పంచుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్రజలు ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్న ఈ ప్రజలు కేవలం ఓటర్లుగా, ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డి వెలమలు మాత్రం పాలకులుగా విభజించబడి ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల పక్షాన ఐక్యం చేయడం కోసం రాజకీయంగా నాయకత్వంగా లోపం కనబడతా ఉన్నది. ఈ యొక్క ఈ నాయకత్వ లోపాన్ని, ఈ రాజకీయ అనివార్యతను పూర్తి చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు రాజ్యాధికారం సాధించే దిశగా మహాజన సేన అనే ఒక నూతన రాజకీయ పార్టీని ఈ రోజు ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా మేము ప్రకటించడం జరుగుతా ఉంది.